నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves KPHB బ్రాంచ్లో ఉన్నాను. అనిల్, మనం ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క ప్యూర్ ఇచ్చుకుంటూ వస్తున్నాం కదా.
అంతే.
మొన్నేమో బెనారసి ఇచ్చాం, అంతకుముందు టస్సర్స్, అంతకుముందేమో పటోలా, అట్లా.
ఇక్కడ టసరు ముందు పటోలాలు.
ఎందుకంటే ఇప్పుడున్న పెళ్ళిళ్ళ సీజన్ అది దృష్టిలో ఉంచుకుని ఒకేసారి బల్క్గా మంచి డిజైన్స్ మంచి క్వాలిటీలో కావాలి అని అనుకుంటే సఖీలో మనకు బాగా దొరుకుతాయి కాబట్టి నేను కొంచెం ఈ ప్యూర్ల మీద కాన్సన్ట్రేషన్ చేస్తానండి. చిన్న చీరలు లేవా అని కాదు, ఇక్కడ 1000 నుంచి కూడా ఉంటాయి. అవి కూడా 4000 5000లో కూడా మన శ్రావణ మాసం స్పెషల్గా చాలా బాగుంటాయి. ఈరోజు ఏంటంటే అన్నీ కూడా pure handloom Banarasi light weight పట్టు, ఇవన్నీ కూడా రా పట్టు వస్తుందండి. అంటే మనకి ఎందుకు రా అనేది వస్తుందంటే, ఇప్పుడు మనం దేశీ టస్సర్కి చూడండి, అంతగా ఫినిషింగ్ అవ్వకుండా ఆ టస్సర్ టస్సర్తో చేస్తుంటారు, ఒక రకమైన ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అలా ఈ బెనారసీ పట్టులో ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వీటికి వేరే బ్రాండ్ నేమ్ తగిలించి మనం 2 ఏళ్ల నుంచి చెప్పడం జరుగుతుంది. అయితే ఆ బ్రాండ్ నేమ్ ఎక్కువ పలకడం వల్ల ఏమవుతుందంటే స్ట్రైక్ కొట్టేస్తున్నారు ఛానల్ కదా. అది ఒక బ్రాండ్, అది ఈ చీరలకు సంబంధించింది కాదండి. అది ఇది మామూలుగా అయితే రా పట్టు అని అంటారు.
అంతే.
ఆ దాని నుంచి ఇంకొక చివరిన మనం మామిడికాయలు జామకాయలు చేర్చేసాం, కానీ అది ఆ పట్టు కాదండి.
<laughs>
ఇది ప్యూర్ కంప్లీట్ బెనారసీ పట్టులో రా వస్తుంది.
అదే రాపట్టు వస్తుంది. రాపట్టు
అంటే మనకి మరీ సాఫ్ట్ చేసి ఫినిషింగ్ అయిపోయి పల్చగున్నది అలా కాకుండా మంచి క్వాలిటీ వస్తుంది అనమాట. ఇప్పుడు దేశీ టస్సర్లో చూడండి, నార్మల్ టస్సర్ కాకుండా దేశీ టస్సర్ కొంతమంది ఇష్టపడుతూ ఉంటారు. నాకు ఇంతకుముందు దేశీ టస్సర్ గురించి పెద్ద తెలిసేది కాదు, కానీ వన్స్ కట్టిన తర్వాత నేను మామూలు టస్సర్ కంటే కూడా ఎక్కువ దేశీ టస్సర్ ఇష్టపడుతున్నా. అలా మనకి బెనారసీ పట్టులో ఇవి మొత్తం రా అంటే మంచి ఫ్యాబ్రిక్ తోటి తయారైంది అనమాట. మంచి రా అంటే డైరెక్ట్ పట్టు నుంచి వచ్చిన దాంతో తయారవుతుంది.
లైట్ వెయిట్ మేడం. అంతే.
సో ఈ శారీస్ మనకి ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయండి?
ఇది వచ్చి మనకి 7995 నుంచి 20 దాకా వస్తాయి.
20 దాకా వస్తాయి.
20 దాకా వస్తాయి.
ఇవి తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ప్యూర్ హ్యాండ్లూమ్లో మనకు దొరికినప్పుడే తీసుకోండి.
అది అంతే,
ఎందుకంటే ఇక్కడ ఎక్కడ ఎక్కడ కొన్నా కూడా ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్కే వెళ్ళండి. ఏమవుతుందంటే చీర పాడవదు, మీకు ఎన్ని రోజులైనా కూడా ఇదే అందంగా ఇలాగే ఉంటుంది.
ఇలాగే ఉంటుంది.
సో మనం ఇంకైతే వన్ బై వన్ చూపించేద్దాం.
చూద్దాం.
శ్రావణ మాసం స్పెషల్గా పెళ్ళిళ్ళ వాళ్ళ కోసం చాలా కొత్త కలెక్షన్ అంటే మళ్ళీ కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి, అవన్నీ వన్ బై వన్ మనం చూసేద్దాం. ఫస్ట్ బార్డర్లో పెద్ద పెద్ద మోటివ్స్.
ఫస్ట్ మంచి ఓపెన్ బార్డర్ మేడం.
ఇది మనకి
ఓపెన్ బార్డర్లో సర్కిల్ డిజైన్ లాగా పెద్ద డిజైన్
ఓపెన్ బార్డరు ఈ బెనారసి పట్టులోనూ వచ్చింది. ఇది రా పట్టులో కూడా వచ్చింది.
రాపట్టు
ప్యూర్ హ్యాండ్లూమ్ జూట్ పట్టు ఉన్నాయి కదండి, ఆ పట్టులో కూడా మనకి ఈ మోటివ్స్ వచ్చాయి
వచ్చాయి.
Inspired Konark, inspired Konark design.
కదా. ఇంచుమించుగా అదే డిజైన్ మళ్ళీ ఇందులో తీసుకొచ్చారు.
ఇది బ్లౌజ్ సేమ్ ఇంతే శారీ, కాకపోతే అది జూట్ పట్టు వస్తుంది, మంచి రా పట్టు వస్తుంది. ఇదేమో మనకి ప్యూర్ పట్టులోకి వస్తుంది, అంతే తేడా.
అంతే.
చాలా బాగుంది. ఇవి ఏంటంటే 7500 995 నుంచి స్టార్ట్ అయ్యి
995 నుంచి స్టార్ట్ అయ్యి 20-25 దాకా వస్తాయి మనకి.
మనం వన్ బై వన్ చూపించేద్దాం. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ పెట్టండి, వాళ్ళు ధర మీకు చెప్తారు.
నెక్స్ట్ బ్లాక్ బార్డర్, సాటిన్ బార్డర్ వస్తుంది.
బ్లాక్ చాలా బాగుంది, ఇది కూడా
శారీ మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్ బుట్ట అనమాట మనకి.
సిల్వర్ అండ్ గోల్డ్ బుట్ట.
గోల్డ్
మనకి బార్డర్లో మళ్ళీ లైన్స్ లాగా వచ్చింది. మరి అంత డిజైన్ వచ్చినప్పుడు ప్లెయినే బాగుంటుంది.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది. బ్లాక్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హాయిగా తీసుకోవచ్చు.
చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
మంచి పేస్టల్ కలర్.
ఇది కూడా బాగుంది.
ఇది కూడా సేమ్ సాటిన్ బార్డర్ మీద డిజైన్ అనమాట. ఓపెన్ బార్డర్ లాగా సాటిన్ బార్డర్, చెక్స్ బాడీ మొత్తం చెక్స్ వస్తుంది మనకి.
ప్యూర్ సాటిన్ బార్డర్, పట్టు బార్డర్ మిక్స్ అవుతుందంటే కొంచెం చెక్స్ వచ్చింది, మంచి క్వాలిటీలో ఉంది. దీనికి కూడా మనకి ప్లెయిన్ బ్లౌజే వస్తుంది, పెద్ద ఎక్కువ డిజైన్ లేకుండా ఇలా వస్తుంది.
Mashru borders, satin అనొద్దు, mashru borders, mashru border, mashru.
Mashru border, pure mashru border. Yes, సడన్గా మర్చిపోతూ ఉంటాం, గుర్తుండదు. ప్యూర్ మష్రూ బార్డర్ ఇస్తారండి, సాటిన్ కూడా కాదు. మళ్ళీ మనకి సాటిన్ కొంచెం తక్కువలో వస్తుంది.
ప్యూర్
ఇది ప్యూర్ మష్రూ బార్డర్, మష్రూ పట్టు వస్తుంది.
మష్రూమ్ బార్డర్ వస్తుంది మనకి.
ఇది ఇంకా బాగుంది,
పళ్ళు కూడా డిఫరెంట్గా,
మందం వస్తుంది, సాటిన్ మందం వస్తుంది, మష్రూ
కొంచెం పలుచుగా పట్టులా వస్తుంది మనకి.
అది మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సరిపోతుంది.
నిజం, మీరు అన్నది నిజం. సాటిన్ శారీస్ మనం తీసుకున్నప్పుడు చూడండి కొంచెం బరువు దుంగలా అనిపిస్తుంది.
అది ఇది అలా కాదనమాట.
ఇది మష్రూ పట్టు వచ్చి మళ్ళీ మనకు కడవ బుటీస్, చాలా అందంగా ఉంది.
మష్రూమ్ కాబట్టి అంటే
రెడ్ చెక్స్ వచ్చి రెండు వైపులా బార్డర్.
పళ్ళు లహరియా వస్తుంది. బ్లౌజ్ చెక్స్, లైన్స్ బ్లౌజ్ అనమాట.
ఇది బ్లౌజ్. ఇంకా రెడ్ మామూలుగా లేదు, ఇంకా ఒక రేంజ్లో ఉంది. చీర ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
చెప్తాను ప్రైస్ కూడా మీకు. ఇది వచ్చి మనకి 13,995,
13,995లో ఉందండి, 13,995లో ఉంది.
95.
చీర క్వాలిటీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇది మనకి 13,995లో వస్తుందండి.
అది తక్కువలో వస్తాయి కాబట్టి దాంట్లో వచ్చి డిజైన్స్ వేరియేషన్ బట్టి వస్తుంది.
మామూలుగా కూడా కొంచెం ఇవి తక్కువలో వస్తూ ఉంటాయి.
ఇది కడబా బుట్ట. తర్వాత పళ్ళులో చూసుకుంటే అది
కడవా బుట్ట ప్యూర్ మష్రూ బార్డర్ వచ్చింది. పళ్ళులో కూడా మనకి
పళ్ళులో కూడా మనకి తక్కువ బడ్జెట్ వచ్చేపటికి అంటే కడ్డీ పళ్ళు, లైన్స్ లా పళ్ళు వస్తుంది. ఇది అలా కాదనమాట.
లైన్స్లా పళ్ళు వస్తుంది.
కడవ బుట్ట అంటే ఆ టైప్ డిజైన్ వచ్చింది మనకి.
కానీ ఇది క్వాలిటీ కూడా చాలా డిఫరెంట్ ఉందండి.
అది
మనకి క్వాలిటీ కూడా తెలుస్తుంది, ఎందుకంటే చాలా చీరలు నేను చూస్తూ ఉంటాను కదా. ఇది క్వాలిటీ కూడా చాలా డిఫరెంట్ ఉంది పట్టు. ఇదంతా కూడా ఏంటంటే మనకి దేశీ టస్సర్ లాగా రాతో వచ్చిన పట్టు, మీకు చాలా బాగుంటుంది. అంటే నెక్స్ట్ లెవెల్ క్వాలిటీ అనమాట. ఇంకా ఇందులో మరొకటి బ్లాక్, ఇది కూడా బాగుంది.
బ్లాక్, రెడ్ బ్లాక్ వస్తుంది. ఇది కూడా సేమ్ అదే మేడం, మష్రూమ్ బార్డర్ వస్తుంది. బార్డర్లో డిజైన్ అనమాట మనకి.
ప్యూర్ మష్రూమ్ బార్డర్ వచ్చింది, మళ్ళీ చెక్స్.
బాడీలో కూడా మనకి చెక్స్లో కూడా గోల్డ్ అండ్ సిల్వర్. అది మనం
మీరు అన్నట్టు ఇప్పుడు తక్కువకి వచ్చేటోడికి అనేది కొంచెం పలుచుగా అలా ఉంటుందండి. ఇది అలా లేదు, పట్టు మంచి ఏమంటారంటే మన కంచి పట్టు ఉన్నట్టుగా థిక్నెస్ ఉంది, తెలిసిపోతుంది.
అది ఇది అలా కాదు. క్వాలిటీ కూడా మీకు షైనింగ్ వస్తుంది చూస్తారా. శారీ చూడగానే తెలిసిపోతుంది మేడం ఇది ప్యూరా కాదని చెప్పి. ఎంత సార్ క్వాలిటీ షైనింగ్ అనిపిస్తుంది మీ క్లాత్ కూడా.
అవును, సేమ్ బ్యాడ్ ఏంటంటే సేమ్ ఇదే బ్లౌజ్ తోటి ఇదే డిజైన్ తోటి మనకి 9,000, 8,500, 10,000 లోపల కూడా వచ్చేస్తున్నాయి.
బ్లౌజ్
మరి 3000 డిఫరెన్స్ ఎందుకు అనేది ఏంటంటే మీరు స్టోర్కి వచ్చి ఆ పట్టు ముట్టుకుంటే తెలుస్తుంది.
అంతే
మనం మామూలుగా ఇలా చెప్పడం కంటే లేదు, ఒకవేళ మీరు ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాక కూడా క్వాలిటీ అనేది అర్థమవుతుంది. కంచి పట్టులాగా థిక్నెస్ ఉంటుంది ఈ పట్టు.
చూసుకోవచ్చు
ఇంకా మీకు స్టాండర్డ్ క్వాలిటీ, ఇంకా మళ్ళీ మళ్ళీ చూసుకోక్కర్లా. అంటే ఇవే చీరలు అన్ని చోట్ల దొరుకుతాయి కదా అని మీరు అనొచ్చు, కానీ కొంచెం క్వాలిటీ ఒక్కొక్క చోట ఒక్కొక్క డిఫరెన్స్ ఉంటుంది, అది మనం చూసుకోవాలి.
క్వాలిటీతో పాటు ఇక్కడ నెంబర్ ఆఫ్ డిజైన్స్ మెయింటైన్ చేస్తాం.
ఇది కూడా బాగుంది. ఎక్కువ ఉన్నాయండి. సో మనకి ఏంటంటే ఒక డిజైన్ కాదు, హాయిగా ఎన్ని డిజైన్స్ కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అంతే. ఇప్పుడు ఏదో 10 చీరలు చూపించి అలా కాకుండా క్వాలిటీ డిజైన్స్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుంది మనకి అలా అంతే.
కాకుండా మినిమం 100 ఉంటాయి, ఎప్పుడూ కూడా 100 తక్కువ ఉండవండి. ఎంత బాగుందో శారీ, ఇది కూడా బాగుంది. ఇవన్నీ ఏంటంటే ఆల్మోస్ట్ అదే ధర మీకు 13,000, 14,000, 12,000 ఆ రేంజ్లో ఉంటాయి.
సో డిఫరెంట్గా ఇది design checks plus border design different అనమాట మనకి.
ఇది కూడా బాగుంది, different
కింద వచ్చి మష్రూమ్ బార్డర్ వస్తుంది, పైన డిజైన్ వస్తుంది మనకి.
మష్రూమ్ బార్డర్, దానిపైన డిజైన్ ఇచ్చారు, చీర చెక్స్ వచ్చాయి, మన బ్లౌజ్ కూడా ఇలా ఇలా వస్తుంది.
చెక్స్ బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
బ్యూటిఫుల్ శారీస్ అండి, క్వాలిటీ బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ రాపట్లోకి వస్తాయి.
ఇది రాపట్
ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు.
ఇది సార్ సేమ్ చెక్స్ టైప్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది దీనికి.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, ఇలా వస్తుంది. మీకు నచ్చింది ఉంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
టిఆర్ ఇది చేయొచ్చు.
నెక్స్ట్ పీచ్ కలర్, ఇది కూడా బాగుంది.
సేమ్ అది పీచ్ కలర్ చూసారా ఎంత బాగుందో కలర్, బాడీ డిజైన్ సారా ఇంత మనం అనుకున్నాం కదా అది.
సిల్వర్ అండ్ గోల్డ్ కథాన్ బుటీస్ ఇచ్చారు, చక్కగా చాలా బాగుంది.
అదే లాస్ట్ టైం మనం తీసాం కదా వీడియోలో బనారస్ సోనా రూపా అని చెప్పాను సార్, ఆ టైప్ బుట్ట అనమాట ఇది రూపా అది గోల్డ్
అవును అవును. అచ్చా, సోనా రూపా స్టైల్లో మనకి సిల్వర్ అండ్ గోల్డ్ ఇచ్చారు. చీరంతా చెక్స్ వచ్చింది.
చెక్స్ బ్లౌజ్ చెక్స్ కూడా లైన్స్ వస్తుంది మనకి.
బ్లౌజ్ ఆ చెక్స్లోనే మళ్ళీ మనకి నేవీ బ్లూ.
ఇంకొకటి ఇప్పుడు ఎందుకంటే చెక్స్ ఎక్కువ చేయించి ఇప్పుడు చెక్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఆల్ ఓవర్స్ అన్ని కట్టి కట్టి కాకుండా డిఫరెంట్ అనమాట.
అవును,
అందుకే చెక్స్లు ఎక్కువ చేయించాను అనమాట మోడల్స్ అనేవి.
కూల్గా ఉంటుంది చెక్స్.
అది
బార్డర్స్లో కూడా చక్కగా ఎక్కువగా హెవీగా లేకుండా సింపుల్గా బుటీస్ వచ్చాయి.
సింపుల్గా బార్డర్ కూడా ఓపెన్ బార్డర్ వచ్చి డిజైన్ అనమాట మనకి చూసారా
అవును, ఇంకా స్టాండర్డ్ అండి ఇవి. నేను వాడాను, వీళ్ళ దగ్గర కూడా ఒకటి తీసుకున్నా.
అంతే.
డ్రై వాష్ చేసిన కొద్దీ కూడా షైనింగ్ వచ్చి ఇంకా బాగున్నాయి శారీస్. మంచి నెమలకంఠం కలర్, ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ బ్లూ చాలా రేర్ కలర్ అనమాట ఇది.
నెమలకంఠం కలరు. వీటికి కొన్నింటికేమో డైరెక్ట్ బ్లౌజులు వచ్చాయి, కొన్నింటికి మనకు కాంట్రాస్ట్ వస్తాయి. ఇది బ్లౌజ్ సేమ్,
ఇది కూడా సేమ్ మనం చెప్పాం కదా సోనా రూపా అని చెప్పి ఆ టైప్ డిజైన్ అనమాట. చెక్స్లో మీకు ఆ డిజైన్ వస్తుంది గోల్డ్
అంటే సిల్వర్ అండ్ గోల్డ్ వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ ఇది డిజైన్ మారుతుంది.
డిజైన్ సార్. చెక్స్ కాకుండా స్కిప్ చేయాలి.
ఈ డిజైన్ చూసే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకండి. కూడా మంచి కలర్, మళ్ళీ మనకి కడ్వా బుటీస్ వచ్చాయి.
కలర్ మంచిది, డిజైన్ కూడా చూసారా ప్యూర్ మష్రూమ్ బార్డర్ మీద డిజైన్ వచ్చింది మనకి.
వీవింగ్ బాగా చేశారు.
వీవింగ్ చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా బ్రైట్గా అది సిల్వర్ వస్తుంది మొత్తం సిల్వర్.
మొత్తం సిల్వరే, శారీ అంతా కూడా సిల్వరే. ఇది సోనారూప్ స్టైల్ కాదు.
డబుల్ జరీ వీవింగ్, సింగిల్ జరీ అయితే కాస్టింగ్ తక్కువ వస్తుంది. ఈ వీవింగ్ అంతా కూడా జరీ డబుల్ జరీ కూడా వస్తుంది.
ఇది బ్లౌజ్
ఆ థిక్నెస్ అనేది అక్కడే తెలుస్తుంది. డబుల్ జరీతో వస్తుంది.
జరీ దగ్గర తెలిసిపోతుంది మనకి.
అంతా కూడా డబుల్ జరీ వీవింగ్.
పట్టు కూడా మంచి థిక్నెస్ తోటి ఉంది. మనం
థిక్నెస్ పట్టు ప్లస్ ఆ బుట్ట చూస్తారు జరీ కానీ డబల్ జరీలా వస్తుంది అనమాట, సింగిల్ జరీలా కాకుండా అట్లా.
డబల్ జరీలా దగ్గర దగ్గరగా చేశారు, పలుచుదనం లేదు.
అది అది అది
కొన్ని కొన్ని బుటీస్ మనం తక్కువలో చీరలు వస్తాయి, 10,000 11,000.
అది అది మనకు పలుచగా అనిపిస్తుంది
ఇది దూరం ఉంటుందండి, మీరు గమనించుకోవచ్చు. సో ఈ వీవింగ్ని బట్టి మనకి రేట్ అనేది మారుతూ ఉంటుంది.
అంతే. గోల్డ్ వస్తుంది మనకి, గోల్డ్ అనమాట, రామాంగోలో డిఫరెంట్ అన్నమాట.
ఇది కూడా బాగుంది, రెండు వైపులా స్కాల బార్డర్ స్టైల్ వచ్చింది, మంచిగా ఉందండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, కలర్ కూడా కొంచెం కొత్తగా ఉంది కలర్.
లైన్స్ వచ్చింది బ్లౌజ్ మనకి,
ఇది బ్లౌజ్. చీర అంతా మాత్రం మీకు బుటీ స్టైల్ వస్తుంది. ఇది మీరు గమనించాల్సింది ఏంటంటే ఇది డబుల్ వీవింగ్లో వస్తుంది మనకి, రెండు థిక్నెస్ వస్తుంది బాగా.
డబల్ జరీ వస్తుంది, థిక్నెస్ అనమాట.
నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
మంచి కలర్, జామున్ కలర్
ఈ బార్డర్ జరీ థిక్నెస్ అనేది మీకు వీడియోలో కూడా కనిపిస్తుంది.
కంపల్సరీ చూడగానే తెలిసిపోతుంది కూడా మనకి ఇది క్వాలిటీ ఎలా ఉందన్నది అట్లా.
అవును, ఎందుకంటే ఇంత వివరణ ఇచ్చుకోవాల్సింది కర్మ ఏంటంటే ఇందులో కూడా తక్కువలో వచ్చేస్తున్నాయి.
అది
సో అందుకోసం ఒక మంచి చీర చూసినప్పుడు అది ప్యూర్ ఎలా అనేది చెప్పాలి.
దాని క్వాలిటీ కూడా ఎలా తెలియాలి కదా అట్లా.
అవును, చాలా బాగుందండి. ఇది కూడా కలర్ మీకు చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
జస్ట్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ నెంబర్ మీద పెడితే కనుక జస్ట్
అంటే స్టోర్కి వచ్చినప్పుడు కూడా స్క్రీన్ షాట్ తెచ్చుకుని రండి, ఇంకా ఈజీ అయిపోతుంది మీ షాపింగ్,
చూపించవచ్చు. ఈ శారీ ఉందా అడిగితే ఇంకా ఈజీ అయిపోతుంది అది
ఇంకా ఈజీ అయిపోతుంది. ఇది కూడా బాగుందండి. ఈ వీవింగ్ని బట్టి ఇప్పుడు ఆయన అనిల్ గారు చెప్పినట్టు వీవింగ్ని బట్టి మనం చెప్పేసేయచ్చు క్వాలిటీ ఎలా ఉందనేది.
అంతే. డబల్ జరీ వస్తుంది కాబట్టి మీకు ముద్దగా వస్తుంది అనమాట, పలచగా కాకుండా. అది అది
ముద్దగా వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్, ఇది బుటీ చాలా డిఫరెంట్గా ఉంది. మొత్తం సిల్వర్, చాలా డిఫరెంట్గా ఉందండి బుటీ కూడా. ఈ పట్టు ఉంచి మధ్యలో ఇదంతా చాలా జాగ్రత్తగా వీవ్ చేసుకొచ్చారు.
డిఫరెంట్ డిజైన్ అంతే. అది
బార్డర్లో కూడా మొత్తం బెనారసీ స్టైల్ వచ్చింది. ఇది కూడా మనకి ప్లెయిన్ పట్టు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. నెక్స్ట్ బ్లూ.
మంచి బ్లూ, రాయల్ బ్లూ వస్తుంది మంచి
మీకు ఇవి మీ ఇంటి శుభకార్యం నిమిత్తం ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు. దీని పేరు ఎందుకు నేను మళ్ళీ మళ్ళీ చెప్పట్లేదంటే ఆ బ్రాండ్ నేమ్ చెప్పడం వలన మాకు ఛానల్ స్ట్రైక్ అయిపోతుంది. నిజంగా ఆ చీరలు కాదు ఇవి, ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టే ఇవన్నీ కూడా.
అంతే
అంటే డబుల్ వీవింగ్, సింగిల్ వీవింగ్ అలా వచ్చాయి.
అలా వస్తుంది
కాకపోతే ఎందుకో ఆ బ్రాండ్ నేమ్ చేర్చేసారు, అది పెద్ద ఇబ్బంది అయిపోతుంది. అందుకోసమే బ్రాండ్ నేమ్ చెప్పట్లేదు తప్ప మామూలుగా అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ రాపట్టులోకి వస్తాయి.
ఆ పట్టు
దేశీ టస్సర్ లాగా ఇది కూడా ఏంటంటే పెద్దగా ఫినిషింగ్ చేయకుండా వచ్చిన పట్టు, ప్లస్ అది ముద్దగా మనకి నేయడం జరిగింది.
అంతే. ముద్ద జరి డబల్ జరీ వస్తుంది మనకి.
అవును,
స్కైలాప్,
ఇది కూడా బాగుంది, మంచి లైట్ కలర్. డార్క్ వద్దు అనుకుంటే స్కాల బార్డర్ స్టైల్లో వచ్చింది.
సో స్కైలాప్ మనకి వస్తుంది అట్లా పేస్టల్ షేడ్స్ అన్నమాట డిఫరెంట్గా.
ఇవన్నీ మీకు 7,000 నుంచి స్టార్ట్ అవుతాయండి.
అప్ టు 20-25 దాకా వస్తాయి మనకి డిజైన్స్ బట్టి అనమాట మనకి అట్లా మారుతూ ఉంటుంది.
ఇది కూడా చాలా అందంగా ఉంది. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది.
పెద్ద బార్డర్ వస్తుంది, బుట్టా వస్తుంది, గోల్డ్ అండ్ సిల్వర్ మనం అనుకున్నట్టు
అవును, గోల్డ్ చిన్నగా ఇచ్చారు గోల్డ్ అక్కడక్కడ, ఎక్కువ కాకుండా.
మీకు టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చేస్తుంది మనకి, కిందది పైన ఈక్వల్ వస్తుంది బార్డర్.
అవును,
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్,
ప్లెయిన్ ఇదే బాగుంటుంది. లోపల కూడా చూసారు కదా, ఎక్కడికక్కడ టర్నింగ్ స్టైల్గా ఇంకెక్కడా కూడా మనకి ఇబ్బంది లేకుండా చాలా నీట్గా వచ్చిందండి బుట్టి.
మొత్తం ఫినిషింగ్ చేస్తారు అనమాట.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
కలర్ ఎంత బాగుందో
సఖీ వారి దగ్గర ఏంటంటే ఇవి కూడా హండ్రెడ్స్ లెక్కల్లో ఉంటాయి ప్రతి షాప్లో కూడా.
అంతే.
సో మీరు జాగ్రత్తగా చక్కగా నచ్చిన కలరు నచ్చిన డిజైన్కి వెళ్ళొచ్చు. స్టోర్ని మీరు విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ అంటే సిల్వర్ గోల్డ్ బుటీ,
సేమ్ ఇది కూడా అదే సోనా రూపం అని చెప్తాం కదా, దాంతో పాటు అట్లా
సోన రూప. గోల్డ్ దాంట్లో సిల్వర్ బుటీ ఇచ్చారు, సిల్వర్ దాంట్లో గోల్డ్ బుటీ ఇచ్చారు.
గోల్డ్ బుట్టి వచ్చింది అట్లా. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ అలా వస్తుంది మనకి.
మంచి కలర్. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
పీచ్
మొత్తం గోల్డ్ జరీ, ఎక్కడా సిల్వర్ లేదు, మొత్తం గోల్డ్ జరీ ఇచ్చారు.
మొత్తం గోల్డ్ జరీ వస్తుంది.
పళ్ళు అండ్ బార్డర్ అంతా కూడా
పళ్ళు బార్డర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ అనమాట మనకి దీంట్లో కూడా.
బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. తర్వాత ఇది ఒక మంచి లైట్ కలర్. ఈ లైట్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా బార్డర్ చాలా బాగుందండి.
అంతే
ఇంచుమించు ఓల్డ్ హీరోయిన్స్ బాగా కట్టారు.
అంతే, వింటేజ్ అంటారు కదా అలాగా
సావిత్రి గారు ఆ వింటేజ్ అంటే మనకి బెనారసీ పట్టులో కూడా వింటేజ్ కలెక్షన్ ఇస్తున్నారు.
వింటేజ్ కలెక్షన్ అనమాట ఇది.
కొన్ని కొన్ని స్టైలిష్ బార్డర్స్ వచ్చాయి, స్కాలప్ అని అలా ఇప్పుడు జనరేషన్ తగినట్టు.
స్కైలా బార్డర్, టర్నింగ్ బార్డర్స్ అని అలాగా ఇప్పుడు ఇది వింటేజ్ అనమాట, వింటేజ్ బార్డర్స్.
ఇదైతే ఇంచుమించు అవును, ఎందుకంటే సావిత్రి గారు, భానుమతి గారు వీళ్ళంతా కూడా ఈ బార్డర్ పట్టు చీరలు కట్టేవారు.
సావిత్రి గారు కానీ జయసుధ, జయప్రద గారు అలా వాడేవారు వాళ్ళు.
వాళ్ళందరూ సేమ్ మనకి బెనారసీ పట్టులు. వాళ్ళు అప్పుడు ఏంటంటే కొంచెం మిడిల్లో జార్జెట్, కొంచెం కోర అలాంటి శారీస్ కట్టేవారు. సాగర సంగమం ఆ స్టైల్లో చూడండి కావాలంటే మీరు. ఈ బార్డర్ తోటి మనం శ్రీదేవి, జయసుధ గారు, జయప్రద గారు చూస్తే మనకు తెలుస్తుంది. అయితే ఇప్పుడు అలా కోరాలో ఇవ్వకుండా మనకి పట్టులో ఇచ్చారు.
పట్టు రా పట్టులో మన వింటేజ్ కలెక్షన్ అనమాట ఇది.
వింటేజ్ కలెక్షన్ ఇది కూడా చాలా బాగుంది, మొత్తం సిల్వర్. తర్వాత ప్రస్తుతం trending colour orange, excellent sari,
ఆరెంజ్ trendy year బాగా ట్రెండీ కలర్ అనమాట ఆరెంజ్. same ఇది కూడా సేమ్ అది చెప్పొచ్చు, వింటేజ్లా చెప్పొచ్చు. ఇది కూడా ఎంత బాగుంది సార్.
చాలా బాగుంది. ఇది కూడా వింటేజే, ఎందుకంటే అంత బార్డర్ అంటే వింటేజే.
బార్డర్ పెద్ద బార్డర్ వచ్చి డిజైన్
వీటిల్లో వింటేజ్ అండి, బెనారస్లో వింటేజ్ కలెక్షన్.
వింటేజ్ కలెక్షన్ ఇది.
ఇది మళ్ళీ ఇప్పటి జనరేషన్కి తగినట్టుగా అంత బార్డర్ వద్దు, సింపుల్గా మాకు కొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఇది బాగుంటుంది.
ఇప్పుడు ట్రెండ్ స్కైలా బార్డర్ కావాలి, డిఫరెంట్గా ఉన్న అంతే.
చిన్న బార్డరు, మొత్తం అంతా కూడా సిల్వర్తో బుట్టి. రెడ్లు అయితే అసలు ఈ బెనారసీ దాంట్లో మతిపోయే రెడ్, ఎందుకంటే వాళ్ళు పెళ్లి కూతురు కడతారు కదా, మంచి రెడ్ ఇది.
నార్త్ ఇండియన్స్ ఎక్కువ వాడతారు పెళ్ళికి, రెడ్ ఎక్కువ వాడతారు.
మనం కొంచెం రెడ్ అంటే భయపడుతూ ఉంటాం, కానీ వాళ్ళది మంచి రెడ్ వస్తుందండి, బెనారసీ రెడ్ ఇది చాలా అందంగా ఉంది.
అది బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారా, ఎంత బాగా డిజైన్, ఓపెన్ డిజైన్ వచ్చి చాలా బాగా వచ్చింది మనకి.
బార్డర్ కూడా చాలా బాగుంది. మీరు అన్నట్టు ముద్దగా చక్కగా జరీ అంతా కూడా ఎక్కడా పల్చం లేదు అసలు.
జరీ ముద్ర జరీ అనమాట. శారీ బుటా కూడా మనకి మొత్తం వస్తుంది శారీ, ఎక్కడ గ్యాప్ లేకుండా.
అవును, ఇప్పుడు మీరు చీర తీసుకున్నప్పుడు కూడా ఈ జరీలు కూడా గమనించవచ్చండి, ఇలా ముద్దగా ఉండాలి. రేటు కాదు అక్కడ, ఇక్కడ ఎందుకు అంత రేటు ఉంది, అది ఎందుకు 13,000 ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే మీరు జరీ ఎక్కడికైనా వేరే చోట కొన్నప్పుడు టెస్ట్ చేసుకుంటూ ఉండండి, ఇది పల్చగుందా దూరంగా ఉందా అనేది.
తక్కువగా వస్తుంది. అది
మనకి ఇలా కావాలి స్టాండర్డ్గా అనుకుంటే మీరు వస్తారంటే సఖీ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
నెక్స్ట్ మళ్ళీ old is gold vintage కలెక్షన్కి వచ్చాం.
Vintage
ఇలా బిగ్ బార్డర్లో 2-3 చూపించాం మనం.
కలర్ కూడా ఓల్డే. అంతే,
ఇది కూడా ఇంకా చాలా ఉన్నాయండి.
ఇంకా
మీరు స్టోర్ని విజిట్ చేస్తే హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
అంతే, ఇంకేం లేదు.
మంచి వింటేజ్ బార్డర్, చాలా అందంగా ఉంది శారీ.
బుట్టా కూడా నీట్గా ట్రెడిషనల్ బుట్టా వస్తుంది. బార్డర్ వింటేజ్ బార్డర్ వస్తుంది మనకి.
అవును, చీర కలర్ కూడా చాలా బాగుంది.
పళ్ళు కూడా అంతే, గ్రీన్, మంచి గ్రీన్.
ఇది కూడా వింటేజ్ స్టైల్లోనే చాలా బాగా ఇచ్చారండి.
బార్డర్ డిఫరెంట్ డిజైన్గా వచ్చింది.
అవును,
వింటేజ్ బార్డర్లా వస్తుంది మనకి అట్లా.
చాలా అందంగా ఇచ్చారు. రిచ్ బార్డరు, రిచ్ పళ్ళు అలా వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
ప్రతిదానికి కూడా ఇలా ప్లెయిన్ బ్లౌజెస్, హ్యాండ్స్కి బార్డర్ వస్తాయి. ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
బ్లూ
పిల్లలకు కూడా బాగుంటాయి. గృహప్రవేశాలు అలా ఉన్నప్పుడు ఇటువంటి శారీస్ తీసుకోండి, బాగుంటాయి. మన్నకం కూడా బాగుంటుంది. అంటే మనం ఎలా వాడినా కూడా చాలా జాగ్రత్త. పొద్దున సాయం దాకా ఈ చీరతో ఉండిపోవచ్చు హాయిగా. ప్లస్ డ్రై వాష్కి ఇచ్చినా కూడా చీర బాగుంటుంది, పాడవదు.
స్పెషల్ ఏంటి సార్, బార్డర్ అంతా బాడీ అంతా సిల్వర్ వచ్చింది పళ్ళు, బాడీ మాత్రమే రూపాయి gold and silver.
gold and silver ఇచ్చుకుంటూ వచ్చారు. ఇది కూడా కలర్ చాలా బాగుందండి. నెక్స్ట్ మంచి ట్రెండింగ్ ఆరెంజ్కి స్నఫ్ కలర్ ఇచ్చారు కదా, మంచి కలర్ కాంబినేషన్.
మంచి కలర్ కాంబినేషన్.
మీకు నచ్చితే చక్కగా తీసేసుకోవచ్చు, బాగుంది ఇది కూడా.
అది
ప్రతిదీ జరీ లోపల వైపు కూడా చూడండి, ఎక్కడా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఎంత బాగుందో.
ఇంటర్లాక్ వస్తుంది మొత్తం
లోపల వైపు కూడా బయట లోపల ఒకలానే ఉంటుంది.
అంతే.
అంటే ఇవన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ, అంటే నెక్స్ట్ లెవెల్ క్వాలిటీలో ఉన్నవన్నమాట. మామూలు మన చిన్నవి పలుచుకున్నవి అవి కాదు, వస్తున్నాయి 10 లోపల వచ్చేస్తాయి.
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్,
కానీ ఇలా ముద్దగా మనకి రాదు వీవింగ్ అనేది కానీ, లేకపోతే పట్టులో ఈ టెక్స్చర్ కానీ రాదు. ఇవన్నీ కూడా కొంచెం కాస్ట్లీ పెరిగే కొద్దే వస్తాయి. సో ఇది కూడా మళ్ళీ బాగుంది, మంచి కంచి బోర్డర్, మంచి కడవా బుట్టి, మంచి లైట్ కలర్.
బనారస్ కలర్ బుట్ట ఇచ్చాడు, మంచి బార్డర్ ఇచ్చాడు. పళ్ళు కూడా డిఫరెంట్ అనమాట మనకి.
దీనికి మళ్ళీ గోల్డ్ ఇచ్చుంటే అందం పోయేది, సిల్వర్ వలన అందంగా ఉందండి.
అంతే అంతే, సిల్వర్ కాబట్టి అంతే,
అవును, మీరు ఇందులో ఏది నచ్చినా ఆ పిక్ తీసి స్టోర్ వారు పెట్టి కలర్స్ అడిగినా కూడా వాళ్ళు వీడియో కాల్లో మీకు నచ్చేదాకా చూపిస్తారండి.
జస్ట్ అంతే
బెస్ట్ సర్వీస్ ఇస్తారు. లేదు స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా మంచిది, మీరు ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ అయ్యి తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
అవును, నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇంక ఇప్పుడు ఇవన్నీ
ఇవన్నీ ఏంటంటే సేమ్ సేమ్ దాంట్లోనే రాపట్టులోనే ఇప్పుడు మనం చూసుకున్న సెల్ఫ్, అలా కాకుండా దీంట్లో కాంట్రాస్ట్ అనమాట.
అవును, కొంచెం కాంట్రాస్ట్లోకి వెళ్తున్నాం మనం.
అదే అంటే వింటేజ్ ఇప్పుడు
మాకు సెల్ఫ్ వద్దు అని అనుకుంటే చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
కాంట్రాస్ట్
అంటే ప్లెయిన్లో ఉన్నాయి, కాంట్రాస్ట్లో ఉన్నాయి, ఆల్ ఓవర్ వీవింగ్లో ఉన్నాయి. ఇంకా మనం ఓపిక అనమాట, అంతే.
అన్నీ అంతే. మనకి ఏ మోడల్ కూడా ఆ మోడల్ తీసుకోవచ్చు.
అలా అలా వెళ్ళొచ్చు.
సెల్ఫ్ కావాలా, కాంట్రాస్ట్ కావాలా, ఎలా కావాలంటే అలా.
కొన్ని చోట్ల ఆ కొన్ని డిజైన్లే ఉంటాయి, అందులోనే సెలెక్ట్ చేసుకోవాలి. మనకి సఖీకి వస్తే ఆ ప్రాబ్లం లేదండి, ఎన్ని కావాలంటే అని తీసుకోవచ్చు.
మీకు ఎలా కావాలంటే అలా మోడల్ చూడొచ్చు అంతే.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. అంటే ఇవి ఒకటొకటి ధర చెప్పడం కష్టం అవుతుందని నేను చెప్పట్లేదు.
అంతే.
7995 నుంచి 20 వరకు కూడా ఉన్నాయి.
995 నుంచి 20 20
ఇది కూడా బాగుంది, కాంట్రాస్ట్ కదా, మంచిగా ఉంది.
మంచి
ప్లస్ ఇలా బ్లౌజ్.
బ్లౌజ్.
మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది బ్యూటిఫుల్ శారీ,
అద్భుతమైన శారీ మేడం. డిజైన్ డిఫరెంట్, చెక్స్ బార్డర్లో చూసారా, gold and silver step by step, same అదే పళ్ళులో కూడా.
కొత్త కలరు. అవును అవును, పళ్ళులో కూడా చాలా బాగా ఇచ్చారు.
అది
చీర చాలా అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది.
బ్లౌజ్
కలర్ కాంబినేషన్ కూడా రిచ్ లుక్ ఇస్తుంది అంటారు చూసారా, అలా ఉంది.
మంచి పేస్టల్ కలర్కి మంచి డార్క్ బార్డర్ వస్తుంది మనకి.
ఇది కూడా బాగుంది. సాధారణంగా మనం ఈ కాంబినేషన్ జార్జెట్లో చూస్తాం.
దాంట్లోనే అంతే బ్లూ విత్ బ్లూ
బెనారసీ జార్జెట్లు ఎక్కువగా ఈ బుటీ ఈ స్టైల్ అంతా అలా కనిపిస్తుంది.
వస్తాయి. అది
లోపలంతా కూడా చక్కగా ఇలా ఉంటుందండి శారీ. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీస్ ఇవన్నీ కూడా మీకు 7,995 నుంచి 20,000 వరకు కూడా ఉన్నాయి.
95 నుంచి 20,000. సరే, బార్డర్ ఎంత గ్రాండ్గా వచ్చింది, కంచి బార్డర్లా వచ్చింది మనకి బార్డర్.
ఇది కూడా బాగుంది, మంచి కంచిపట్టు చీర స్టైల్, కంచి బోర్డర్లో వచ్చింది, వింటేజ్ బోర్డర్ అనొచ్చు.
అది
పట్టు కూడా చూడండి ఎంత థిక్నెస్ ఉందో, పట్టు కూడా చాలా బాగుంది. మంచిగా ఉన్నాయి శారీస్. మీది ఆలస్యం ఇంకా అంతే.
మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ మనం శ్రావణ మాసానికి
మళ్ళీ కొత్తగా వచ్చాయి కాబట్టి శ్రావణ మాసం స్పెషల్గా మీరు స్టోర్ను కూడా విజిట్ చేయండి.
లేదు, శ్రావణ మాసానికి వద్దు అంటే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది శ్రావణ మాసం, పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది, దానికైనా సరే తీసుకోవచ్చు మంచిగా.
అదే కదా, అవును. ఎక్కువ కలెక్షన్ ఉంది, అంటే మీకు చాయిస్ ఉంది. నచ్చిన కలర్ ఇది చూడండి ఎంత బాగుందో, కొత్తగా ఉంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. అలా మీ మనసుకు నచ్చిన కలర్కి మీరు వెళ్ళొచ్చు.
మంచి గ్రీన్కి బ్లూ అంతే,
ఇది కూడా ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. ఇంక ఇదైతే ఆపాత మధురాలు, ఇది కూడా బాగుందండి. వింటేజ్ కలెక్షన్ స్టైల్లో మనకి కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేది,
ఇంతకుముందు సెల్ఫ్ చూసాం వింటేజ్లో, ఇప్పుడు ఇందులో ఏంటంటే కాంట్రాస్ట్ చూస్తున్నాం. మనకి సెల్ఫ్ వద్దు అని అనుకునేవారు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
అది కాంట్రాస్ట్లో చూసొచ్చు. అది బ్లౌజ్ రెడ్,
ఇలా వస్తుంది శారీ. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీస్. నెక్స్ట్ ఇది కూడా కొత్త కాంబినేషన్, బ్లాక్కి మెహందీ గ్రీన్, చాలా అందంగా ఉంది శారీ.
బ్లాక్కి మెహందీ గ్రీన్, మంచి మెహందీ గ్రీన్. సార్ ఎంత బాగుందో కాంబినేషన్, సూపర్గా ఉంది.
ఇలా కాకుండా మనం కొంచెం ఆల్ ఓవర్లో కూడా చూద్దామండి, ఎందుకంటే స్టోర్లో ఉన్న మరి ఇన్ని వెరైటీస్ మనకు మామూలుగా దొరకాలంటే కష్టం ఒకే చోట. ఇప్పుడు మీరు సెల్ఫ్కి వెళ్తానంటే అందులో చూపించాం, తర్వాత కాంట్రాస్ట్ ఇలా ఉన్నాయి, ఇలా వద్దు ఆల్ ఓవర్ వీవింగ్లో అంటే చూడండి ఈ బెనారసీ పట్టులోనే ఎన్ని వెరైటీస్ చూడండి.
ఆల్ ఓవర్లో కాబట్టి ఆల్ ఓవర్లో కూడా వస్తుంది
ఇవన్నీ మీరు హాయిగా సఖీకి వస్తే ఒక చోటే చూసుకోవచ్చు. ఇప్పుడు ఆల్ ఓవర్ వీవింగ్ అంతే కదా.
అంతే. ఇప్పుడు చూసినవన్నీ ఏంటి, ప్లెయిన్ చూసాము, కాంట్రాస్ట్లో చూసాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఆల్ ఓవర్లు ఇవన్నీ
అంటే సాధారణంగా నేను కూడా ఎక్కడ పడితే అక్కడ చూపించేస్తూ ఉంటా కదా ఈ చీరలు.
<laughs>
ఇలా ఇన్ని వెరైటీలు అనేది ఐడియా రాదు సాధారణంగా, ఏవో 4-10 ఉంటే చూపించేస్తుంటాం.
అంతే. ఒక్క రా పట్టులో ఇన్ని వెరైటీస్ అనమాట.
కానీ ఎన్ని వెరైటీస్ మనకి సెల్ఫ్ ఉంది, కాంట్రాస్ట్ ఉంది, మళ్ళీ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది.
కాంట్రాస్ట్ ఉంది, ఆల్ ఓవర్లు
ఎంత బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నీ కూడా మీకు బెస్ట్ ప్రైస్లో 7,995 నుంచి స్టార్ట్ అవుతాయి, 20 వరకు ఉంటాయి.
కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో, బాడీ డిజైన్ చూసారా,
కానీ క్వాలిటీ ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే రేటు కాదు, కానీ ఫస్ట్ అయితే క్వాలిటీ చూడాలి.
క్వాలిటీ చూడాలి, డిజైన్స్ చూడాలి, డిఫరెంట్ డిఫరెంట్గా.
ఇవన్నీ కూడా ప్యూర్ మష్రూ పట్టు బార్డర్ వస్తుంది ఇక్కడ. తర్వాత చీరంతా చక్కటి ఆల్ ఓవర్ వీవింగ్, ఎంత బాగుంది. సిల్వర్ అండ్ సోనా రూప్, చాలా బాగుంది, మంచి క్లాసీ కలెక్షన్ అండి.
సోనారూప్ ఇప్పుడు ఒక్కొక్క శారీకి ప్రైజింగ్ తగ్గిందా అని అడిగినా కానీ చెప్తాం, ఎందుకు తగ్గింది, దీనికి ఎందుకు ఎక్కువ ఉంది, దీనికి తక్కువ ఉంది, అలా అడిగినా కానీ చెప్తారు.
అవును, అది తెలుసుకుని మీరు చీర కొనుక్కోవచ్చు హాయిగా.
నో డౌట్, దాంట్లో డౌట్ పడాల్సిన అవసరమే లేదు. అది కొనొచ్చు.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో కలర్, పట్టు బోర్డరు, బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీ.
మంచి లెహరా డిజైన్ వచ్చింది, పట్టు బార్డర్, బుటా బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ కదా, బ్లౌజ్ సింపుల్గా బుటా ఇచ్చాడు మనకి.
మెత్తటి పట్టు హాయిగా. నెక్స్ట్ రెడ్, రెడ్లో అయితే అసలు చూపు తిప్పుకోలేకపోతున్నాను.
రెడ్
రెడ్ సూపర్ ఉందండి. బార్డరు మనకి మష్రూ బార్డర్ పెద్దది ఇచ్చారు.
మంచి మస్తు బార్డర్ వస్తుంది,
ఇలా వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది
వీవింగ్ మిడిల్లో అంతా కూడా గోల్డే, ఇంకెక్కడా సిల్వర్ లేదు.
అంతే. సిల్వర్ లేదంతా గోల్డ్. ఇది
మొత్తం శారీ అంతా ఇలా గోల్డ్. పెళ్లి కూతురికి ఏదైనా పెళ్లి కూతురు చేసినప్పుడు అలా ఒక సందర్భంలో వెళ్ళొచ్చు. చాలా బాగుంది శారీ. నెక్స్ట్ అందులోనే మంచి బ్లూ,
బ్లూ రాంకార్ డిజైన్ టైప్ వస్తుంది అనమాట ఇది అంతే.
అలా చక్కగా అలా వేవ్స్ లాగా వచ్చింది. దీనికి ఏంటంటే మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్.
రాంకార్ డిజైన్ Contrast blouse. దీంట్లో నెక్స్ట్ ఇంకోటి గ్రీన్,
తర్వాత ఇది కూడా బాగుంది. కొంచెం ఇలాచీ గ్రీన్కి డార్క్ గ్రీన్, డార్క్ గ్రీన్.
గ్రీన్ అయితే గ్రీన్ డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అనమాట. కాంట్రాస్ట్ ఇచ్చాడు మనకి. శారీ మొత్తం సెల్ఫ్ వస్తుంది, వాళ్ళకి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అనమాట.
అవును. నెక్స్ట్ వచ్చి మొత్తం గోల్డ్ తోటి చాలా అందంగా వచ్చింది గోల్డ్ తోటి. ఇవి ఏంటంటే హై క్వాలిటీ అండి, మామూలు నార్మల్గా మనం చూసే 10,000 బిలోలో శారీస్ కాదు, నెక్స్ట్ లెవెల్ క్వాలిటీ. ఎందుకంటే పట్టులో కూడా మీకు పట్టుకున్నప్పుడు తెలిసిపోతుంది. మీకు ఫైనల్గా నచ్చాల్సింది ఏంటంటే ధర, కలర్, ఈ రెండే.
క్వాలిటీ
నా వరకైతే చీర చూసినప్పుడు దీని క్వాలిటీ చాలా బాగా అనిపించింది. ఇంక మీకు నచ్చాల్సింది రెండే, ఆ రెండు నచ్చితే హాయిగా ఇంట్లో కూర్చుని కూడా మీరు శారీ బుక్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ అంతే.
ఎందుకంటే చూసిన ప్రతీది అదే చీర కాదు, డిజైన్లు బట్టి, క్వాలిటీని బట్టి, ఆ బుటీలో ఉన్న ఈ ముద్దదనం ఎక్కడా కూడా మీకు బుటీస్ మీరు గమనించారో లేదు, ఏ బుటీ కూడా పలుచుగా లేదు, థిక్గా ముద్దగా నేస్తుంది. సో పట్టు కూడా కొంచెం థిక్నెస్ ఉందండి, బన్నుతాయి. తీసుకుంటే వన్స్ మీరు బోరు కొట్టేదాకా కట్టచ్చు. ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూ, బ్లూ బ్లాక్,
బ్లూ
తర్వాత సిల్వర్ అండ్ గోల్డ్ బ్లౌజ్ కదా,
బాడీ అంతా చెప్పకలేదు, సోనా రూప డిజైన్ వచ్చింది, స్టెప్ బై స్టెప్
చాలా బాగుంది. పైగా ప్లస్ దాంట్లో కూడా ఈ వీవింగ్ స్టైల్ బాగుంది, చక్కగా ఫ్లవర్స్ స్టైల్గా అలా చాలా బాగా ఇచ్చారు, నిలువు లైన్స్ ఇస్తూ చాలా బాగుంది.
లైరా డిజైన్ ఇచ్చాడు అనమాట మనకి అట్లా.
సేమ్ ఇందులోనే గ్రీన్ ఉందండి, గ్రీన్ ఇంకా బాగుంది శారీ.
మనకి బ్లూ చూసేప్పటికి సోనా రూప డిజైన్ వచ్చింది, గోల్డ్ అండ్ సిల్వర్. ఇది మొత్తం గోల్డే వస్తుంది మనకి, గోల్డే వస్తుంది.
అచ్చా, ఇది మొత్తం గోల్డ్, అది సోనా రూప్ కదా, నేను అబ్జర్వ్ చేయలేదు, అనిల్ గారు బాగా అబ్జర్వ్ చేశారు.
ఇది మొత్తం గోల్డే వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది శారీ, మంచి బ్లౌజ్, బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగున్నాయో.
బ్లౌజ్ లైన్స్ బ్లౌజ్
అది సోనా రూప్ మనకి గోల్డ్ అండ్ సిల్వర్ వచ్చింది, ఇది మొత్తం గోల్డ్ వచ్చింది, మొత్తం గోల్డ్ తోటి మళ్ళీ మీకు బ్లాక్.
సిల్వర్ వచ్చింది, ఇది మొత్తం గోల్డ్ వస్తుంది మనకి, బ్లాక్.
ఇది కూడా చాలా బాగుంది శారీ, మంచి శారీస్ ఇవన్నీ కూడా. ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉందండి, అన్ని స్టోర్లలో కూడా మీకు అవైలబుల్గా ఉంది. మీరు సఖీ వారికి సంబంధించిన ఏ బ్రాంచ్కి వెళ్ళినా కూడా మీకు ఇవి దొరుకుతాయి.
నేను ఒకసారి ప్యాటర్న్ నుంచి కూడా చూపించాను. ఎక్కువ కలెక్షన్ ఉంది, ప్రతి చోట ఉంటాయి, కాకపోతే డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
మారుతూ ఉంటాయి అంతే. అక్కడి నుంచి ఇక్కడ ఉండి, ఇక్కడ నుంచి అక్కడ ఉండు అట్లా.
అవును, ఇది కూడా బాగుంది.
బ్లౌజ్
పైగా ఇది చక్క పట్టు మీద సెల్ఫ్ ఎంబోజ్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది కూడా వెరైటీగా ఉంది. ఇది తర్వాత వేవ్స్ లాగా అలా వచ్చింది, సోనా రూప్ స్టైల్ వచ్చింది.
వన్ కార్డ్
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా సింపుల్ బుటా వస్తుంది
అన్నీ డార్కేనా మాకు పేస్టల్ లేదా అనే వారికి పేస్టల్ కూడా. మనం కొన్ని మాత్రమే చూసాం, ఒక 50 శారీస్ దాకా చూసాం, కానీ ఇంకా ఉన్నాయి.
అంతే. ఇంకా చాలా ఉన్నాయి.
మీరు స్టోర్ని విజిట్ చేస్తే చూసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. Sakhi the house of Kanchi weaves KPHB, అలాగే ప్యాట్నీ సెంటర్, 3 బ్రాంచ్లో మీరు ఎక్కడైనా షాపింగ్ చేసుకోవచ్చు.
ప్యాటీ సెంటర్, ఈశ్వర నగర్ చేసుకోవచ్చు.
ఈ శ్రావణ మాసం స్పెషల్గా పట్టు నుంచి ఇలాంటి కాస్ట్లీ శారీస్ అన్నీ కూడా చాలా కొత్త వెరైటీస్ వచ్చాయి, మిస్ చేసుకోకండి. Thank you so much.